హాయ్ అండి. ఈరోజు పుల్లటి మజ్జిగ. పుల్లటి మజ్జిగతో లాభాలు ఎన్ని ఉన్నాయంటే అసలు మనం చెప్పలేనన్ని లాభాలు ఉన్నాయి. మీరు పుల్లటి మజ్జిగని ఇంట్లో తయారు చేయడం కూడా చాలా సులభము. మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా అవసరం లేదు. ఒక చిన్న గ్లాసుడు పుల్లటి మజ్జిగతో మీరు ఒక 20 ప్లాంట్స్కి మీరు చక్కగా ఫెర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఫెర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఇది మీరు ఎలా తయారు చేసుకోవాలన్నది అందరికీ తెలుసు, మనకు చాలా సులభం. కాకపోతే చాలా మంది తెలియని విషయం ఏంటంటే బాగా పులిసిపోవాలి, ఫెర్మెంటేషన్ బాగా జరగాలి. అది 48 అవర్సా లేకపోతే అంటే 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల అనేది డిపెండ్స్ ఆన్ టెంపరేచర్ అనమాట. ఒకవేళ ఎండాకాలం అనుకోండి మనకు 2-3 రోజుల్లో తయారైపోతుంది. ఒకవేళ చలికాలం అనుకోండి it takes lot of time, అంటే 7 డేస్ కానీ 6 డేస్ కానీ అవుతుంది. ఎందుకు మనం పుల్లటి మజ్జిగ ఇవ్వాలి అంటే ఇందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ఎప్పుడైతే పులిసిపోతుందో ఆ బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ అనేది సో మొక్కలకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మనం ఏం చేస్తున్నా సరే అది ఉపయోగపడాలి మొక్కలకి. సో అది మనకి ఇంపార్టెంట్ అనమాట. తెలుసుకోవాలి మనం. తెలుసుకుంటే కనుక ఆటోమేటిక్గా మనకు దాని గురించి ఆ యొక్క విషయం తెలిస్తే మనం చక్కగా దాన్ని అప్లై చేస్తాం కదా. అది అయితే ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే ఈ పుల్లటి మజ్జిగని తీసుకొచ్చాను. సమ్మర్ కదా, జస్ట్ 3 డేస్ నేను పక్కన పెట్టేసాను. కలపాలి, పక్కన పెట్టేయాలి. కాకపోతే మీరు ఎప్పుడు కూడా దీనికి క్యాప్ పెట్టకూడదు, ఎందుకంటే ఇది లైవ్ బ్యాక్టీరియా కదా, చక్కగా ఇది ప్రాసెస్ ఉంటది కాబట్టి దీనికి ఏరేషన్ జరగాలి. కాబట్టి ఎప్పుడు దీన్ని ఏదైనా ఒక క్లాత్తో మీరు కప్పి ఉంచాలి. ఒకవేళ మూత పెట్టారా బూజు వచ్చినట్టు అయిపోతుంది అంతా, అండ్ బ్యాక్టీరియా కూడా లైవ్గా ఉండదు. సో అది మనం తెలుసుకోవాలి. ఇంకొక రెండో విషయం ఏంటంటే ఇందులో నేను ఈరోజు బనానా ఫెర్టిలైజర్ యాడ్ చేస్తున్నా. బనానా ఫెర్టిలైజర్ గురించి నేను చెప్పాను చాలాసార్లు. సో రిచ్ ఎన్పికే ఫెర్టిలైజర్ అంటే మంచి ఫ్లవరింగ్ కానీ, పువ్వులు బాగా రావడానికి, కాయలు బాగా రావడానికి దీన్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ ఇది ఎలా తయారు చేసుకోవాలి ప్రాసెస్ అనేది డౌట్ ఉంటే కొత్తగా కనుక చూస్తుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి, మీరు ఆ వీడియో చూడొచ్చు. సరే ఇప్పుడు చూద్దాం ఇది తయారు చేసి నేను ఏ ఏ మొక్కలకి స్ప్రే చేస్తాననేది మనము తెలుసుకుందాము. Welcome to Jyothi garden, నేను మీ జ్యోతి. మంచి విత్తనాల కోసం, ఫెర్టిలైజర్స్ కోసం, ఆర్గానిక్ మిక్స్, అలాగే గ్రాసరీస్, పాలికర్ గ్రాసరీస్ కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. నేను క్యాటలాగ్ షేర్ చేస్తాను, సో that మీరు తీసుకోగలుగుతారు. చలో ఇప్పుడైతే మనము ఇది తయారు చేద్దాం. దీన్ని తయారు చేయడానికి చెప్పాను కదండి, ఇది పుల్లటి మజ్జిగ ఇది తీసుకొచ్చాను నేను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారుగా, ఇది అరటి పళ్ళు బెల్లంతో తయారు చేసినటువంటి ఫెర్టిలైజర్ అనమాట. అంటే ఇది తయారు చేసి కూడా 2 వారాలు అయిపోయింది, చాలా చక్కగా తయారైపోయింది.
ఒకసారి చూపిస్తాను మీకు ఇది ఎలా ఉంటుంది ఫెర్మెంటేషన్ అయ్యాక అనేది. కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా, ఇది బాగా పండిపోయి ఉంటుంది కదా. సో ఇది కూడా ఇందులో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. అలాగే అంటే సూక్ష్మజీవులతో పాటు మనము పోషకాలు అందిస్తున్నాం మొక్కలకి. సో ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే కంటైనర్ ఫార్మింగ్ లో ఎప్పుడు కూడా మట్టిలో ఉన్నటువంటి సారం అనేది వెళ్ళిపోతూ ఉంటది. అదే మట్టిని మళ్ళీ మనము సారవంతం చేసుకుంటూ మొక్కల్ని పెంచుకోవాలి. అది దానికోసం మనం ఇలా ఆర్గానిక్ పద్ధతిలో వెళ్తాం కాబట్టి సో వాటిలో ఏమున్నాయనేది నేను ఎప్పుడు కూడా మీకు చెప్తూ ఉంటాను. సరే, ఇదైతే తయారైంది, మీరు ఒకసారి చూడండి. ఏం లేదు, ఇది ఒక స్పూన్ తీసుకుంటాను. ఇది 2 వారాలు అయిందండి తయారు చేసి. ఇది అరటి పళ్ళు బెల్లంతో చేశాను. అండ్ ఎప్పుడు కూడా నేను ఇలాగా ఎప్పుడు మూత పెట్టకూడదండి, నీడలో ఉంచాలి. చూసారా ఎంత చక్కగా పండిపోయినట్టు అయిందో. ఇలా ఈ కలర్లో రావాలి మీకు. ఇప్పుడు ఇది కరెక్ట్ అన్నమాట, మంచి తీయటి స్మెల్ వస్తూ ఉంటది. మెత్తగా అయిపోయింది చూడండి. మీరు ఒక్క స్పూన్ తీసుకుంటే గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ సరిపోతుందండి ఇది. అసలు ఎంత మంచి ఫెర్టిలైజర్ అంటే దీని ముందు ఏవి పనికిరావు మీకు. అంత చక్కగా మనం చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చు ఇది. ఏం పెద్దగా దీనికి ఖర్చు అయ్యేది కూడా ఏమీ ఉండదు. ఇదిగోండి, ఇది తీసుకుంటున్నాను నేను. ఇది చాలా ఆల్మోస్ట్ మనం స్ప్రే చేస్తాం కదా, సో ఇది మనకు అన్ని మొక్కలకి ఇది మనం స్ప్రే చేయడానికి సరిపోతుంది. దీన్ని నేను ఒక 2 నెలలు కానీ 3 నెలలు కానీ నేను వారానికి ఒక్కసారి ఇస్తూ ఉంటాను మొక్కలకి. అది చక్కగా మొక్కలన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. చూసారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటైనర్లో వాటర్ మాత్రం ఇందులో పడకూడదు, దీంట్లో వాటర్ మనం పడనివ్వకూడదు. ఇంకా దీన్ని డైరెక్ట్గా నేను ఇందులో ఈ స్పూన్ కూడా ఇందులో మిక్స్ చేయడానికి ఇలా పెట్టేస్తున్నాను. ఆర్గానిక్ వేలో చక్కగా పండించుకోవచ్చండి. ఆర్గానిక్ పద్ధతిలో ఏంటంటే సూక్ష్మజీవులు పోషకాలు అన్నీ ఇస్తాం కదా, మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. చక్కగా వానపాములు కానీ అన్నీ ఉంటాయి. ఇలా మనం తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇలా క్లోజ్ చేయాలి. అండ్ దీంట్లో ఈ పుల్లటి మజ్జిగను యాడ్ చేస్తున్నాను. ఓకే, తయారైపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా మిక్స్ చేసుకుని మనము ఈ స్ప్రేయర్లో పోస్తాం.
చక్కగా దీన్ని ఫిల్టర్ చేద్దాము. ఇందులో ఆల్రెడీ ఇది 5 లీటర్స్ మాన్యువల్ స్ప్రేయర్. ప్రతి వీడియోలో మీకు ఎందుకు చెప్తానంటే మాన్యువల్ స్ప్రేయర్ అనేది గార్డెనింగ్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈజీ అన్నమాట. మనం ఫిల్టర్ చేసుకొని ఈ యొక్క లిక్విడ్ ఏదైనా సరే తయారు చేసుకోవడం. ఈవెన్ మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేయడానికి కానీ ఇలాంటి పోషకాలు మనం ఏవైనా లిక్విడ్స్ రూపంలో మొక్కలకి ఇవ్వడానికి చక్కగా ఇది ఉపయోగపడుతుంది. మొక్కలకి ఆకుల మీద స్ప్రే చేసినవి చాలా చక్కగా అబ్జార్ప్షన్ జరుగుతాయి అనమాట. వెంటనే రిజల్ట్స్ ఇస్తాయి మీకు, 1 వీక్లోనే తెలిసిపోతాయి మొక్కలు ఎలా పెరుగుతున్నాయని. ఇది ఫిల్టర్ చేస్తున్నా. ఆల్రెడీ వాటర్ తీసుకున్నా అండి హాఫ్ వరకు. సో ఇది కూడా చక్కగా ఒక 2 లీటర్స్ దాకా తయారైంది కదా లిక్విడ్. ఇక మొత్తం పోసేద్దాం. ఇందులో మిగిలిపోయిన రెసిడ్యూ కూడా మనము ఏదైనా ఒక మొక్క మొదల్లో వేసేయచ్చు. బాగా ఫ్రూట్స్ వచ్చేటటువంటి పళ్ళ మొక్కలలో వేస్తే వాటికి మంచి పోషకాలు అందుతాయి. చూడండి, ఇది మిగిలిపోయింది. ఎప్పుడు కూడా స్ప్రేయర్లో మనం ఫిల్టర్ చేసుకోకపోతే అది బ్లాక్ అయిపోతుంది. సో అందుకని ఏ లిక్విడ్ అయినా సరే ఇలా ఫిల్టర్ చేసుకొని ఇవ్వాలి. దీన్ని మనం ఏదైనా మొక్క మొదల్లో వేసేద్దాం. ఇక్కడ పపాయ మొక్క ఉంది, అందులో వేసేస్తున్నా. ఓకే, సో ఇప్పుడు ఈ లిక్విడ్ రెడీ అయిపోయింది. మనము ఈ బనానా ఫెర్టిలైజర్ని, ఇది అమృతం మొక్కల పాలిట. సో ఇది దీన్ని ఎప్పుడు నీడలో ఉంచుకోవాలి. ఇంకా ఎండాకాలం అయితే చాలా జాగ్రత్తగా నీడలో ఉంచాలండి. మెట్ల కింద కానీ ఎక్కడైనా ఒక చల్లని ప్రదేశంలో దీన్ని మనం అక్కడ స్టోరేజ్ పెట్టచ్చు అనమాట, స్టోరేజ్ రూపంలో. సో అదనమాట. సో దీన్ని ఇప్పుడు మనము క్యాప్ క్లోజ్ చేసేసి చక్కగా మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేయటమే. ఇంకా ఇంత చక్కగా ఇన్ని మంచి ఫెర్టిలైజర్స్ మనం మొక్కకి ఇస్తుంటే ఎందుకు పెరగవండి, అన్నీ పెరుగుతాయి. మీరు చక్కగా ఇలాంటి ఫాలో అయితే కనుక మీరే నాకు మెసేజ్ పెడతారు. చాలా మంది నాకు ఎవ్రీడే వాళ్ళు పండించినవి కూడా షేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ అవుతున్నారు, గార్డెనింగ్లో సక్సెస్ అవుతున్నారు. గుండు మల్లె చెట్టు అండి ఎంత చక్కగా వస్తుంది చూడండి. బనానా ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఎన్ని మొగ్గలు అంటే మీరు ఎంత హెల్దీగా పెరుగుతుందో. ప్రతి కొమ్మ కొమ్మకి కూడా చాలా మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి, ప్రతి కొమ్మకి చిన్న చెట్టు ఇది, కాకపోతే మనం ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో ఒక్కసారి చూడొచ్చు. చూస్తున్నారు ఈ కంటైనర్. సో లాస్ట్ వీక్ నేను ఇచ్చినటువంటి బనానా ఫెర్టిలైజర్ తోటి ఎంత చక్కటి రిజల్ట్స్ వచ్చాయో మనం చూడొచ్చు. మొక్క నిండుగా మొగ్గలు వచ్చాయి. సో మళ్ళీ ఈ రోజు కూడా నేను వాటికి స్ప్రే చేయటానికని తీసుకొచ్చాను నేను. ఎంత మొక్క చక్కగా హైట్ పెరుగుతుంది, కొమ్మలన్నీ మళ్ళీ ఫ్రెష్గా ఆకులు కానీ ప్రతి కొమ్మకి కూడా మొగ్గలు వస్తున్నాయి అన్నమాట.
ఇవన్నీ చూడండి, చిన్న చిన్న బర్డ్స్ ఎంత చక్కగా వస్తున్నాయో. సో ఈ రోజు నేను ఈ ఫెర్టిలైజర్ని దీనికి మళ్ళీ ఇస్తున్నాను. సో వారం రోజుల తర్వాత మనం మంచి రిజల్ట్స్ ఇవాళ చూస్తున్నాము ఈ గుండు మల్లె మొక్కకి. అదే కాదండి, ప్రతి పూల మొక్కకి కూడా చక్కగా ఈ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. మీరు పళ్ళ మొక్కలకి కానీ కూరగాయ మొక్కలకి కానీ అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. ఇలా ఫ్రెష్గా ఆకులు చక్కగా విరబూస్తాయి అనమాట మొక్కలన్నీ కూడా. సో ఈ రోజు అయితే నేను స్ప్రే చేస్తాను. మొక్క చుట్టూ కూడా మనము బాగా తడిచిపోయేటట్టు మనం ఇలాగా స్ప్రే చేసుకోవాలండి. చూడండి, ప్రతి ఆకు కూడా చక్కగా తడిచేటట్టు స్ప్రే చేస్తే మనం ఇచ్చే పోషకాలు అనేవి మొక్కకు చాలా చక్కగా అందుతాయి. ఇది ఎర్లీ మీరు మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ ఇవ్వండి. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయో. గార్డెన్లో ఫ్లవర్స్ వల్ల చాలా అందం వస్తుంది. సో ఫ్లవర్ ప్లాంట్స్కి చాలా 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 బాగా పనిచేస్తుంది. ఇండోర్ ప్లాంట్స్ కానీ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ కూరగాయ మొక్కలు కానీ ఇలాగా చక్కగా ఎన్ని బ్రాంచెస్ వచ్చాయి చూడండి మొక్కకి. ఒకటే మొక్క సింగిల్, బట్ బ్రాంచెస్ వచ్చి చక్కగా ఫ్లవర్స్ అనేవి ఎంత చక్కగా అందంగా వస్తున్నాయి. అక్కడక్కడ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ ప్లాంట్స్ అనేవి మనము వేసుకోవాలి. ఇంక ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, దీనికి కూడా స్ప్రే చేద్దాం. చూసారుగా ఇవాళ వీడియో ఇదన్నమాట. చక్కగా మీరు కూడా ఈ రోజే పుల్లటి మజ్జిగ బనానా ఫెర్టిలైజర్ తయారు చేసుకుని మీరు పూల మొక్కలకి పళ్ళ మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేసుకోండి, చక్కగా వచ్చేస్తాయి. మనం మళ్ళీ మరో మంచి వీడియోతో జ్యోతి గార్డెన్లో కలుద్దామండి. అంతవరకు అందరికీ హ్యాపీ గార్డెనింగ్ అండి. సర్వేషణ సుఖినో భవంతు.